జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. నిన్న అక్షయ తృతీయ రోజు రాత్రి పది గంటలకి మన చక్రతీర్థంలో మణికర్ణికాదేవి, అంటే యాక్చువల్గా చక్రతీర్థానికి మూల శక్తి విశాలాక్షి అమ్మవారు. విశాలాక్షి అమ్మవారు కాబట్టి ఆమె యొక్క మరొక రూపమే మణికర్ణికాదేవి. ఈ మణికర్ణికాదేవిని రాత్రి నిన్న ఈ సాయంత్రము మనకి అక్కడ ప్రతిష్ఠించారు. అంటే ఒక రోజంతా ఆవిడ అక్కడ ఉంటారనమాట. సో సంవత్సరంలో అక్షయ తృతీయ రోజు ఆవిడ ఉంటారు. సో రాత్రి నిద్ర చేస్తారు అక్కడ ఆవిడ. ఎవరైతే మణికర్ణిక ఘాట్ దగ్గర చాలా కాశీలో అత్యంత శక్తివంతమైనటువంటి ఒక గొప్ప తీర్థము అది మణికర్ణికా తీర్థం. ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏ ఏ తీర్థాలు, ఏ ఏ పుణ్యక్షేత్రాలు ఉంటాయో ఆ దేవీ దేవతలు అందరూ ఈ మణికర్ణిక ఘాట్కి వచ్చి మణికర్ణిక ఘాట్ దగ్గర స్నానం చేసి ప్రతిరోజు వెళ్తారు. ప్రతిరోజు మణికర్ణిక ఘాట్ దగ్గర ఉదయం మూడు గంటలకు దత్తాత్రేయుడు వస్తాడు. అదేవిధంగా బ్రహ్మదేవుడు కూడా వస్తాడు. ఈ బ్రహ్మదేవుడు తన బంగారు కమండలంతో నీళ్లు పుచ్చుకొని మొదటిసారిగా కాశీ విశ్వనాథుడికి మొదటి అభిషేకం చేసేది సాక్షాత్ బ్రహ్మదేవుడు ప్రతిరోజు. సో ఇటువంటి ఈ మణికర్ణికా ఘాట్లో ఈ మణికర్ణికేశ్వరి దేవి ఉండడం అనేది నిజంగా మన పూర్వజన్మ అదృష్టము. ఆవిడని కళ్ళార మన ఈ మాంస నేత్రాలతో చూడడం అనేది మరొక పుణ్యం. సో అందరూ వెళ్ళి ఆవిడిని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆవిడికి నమస్కరించుకుంటే ఎక్కడ లేని తేజస్సు మనకి వస్తుంది. ఆ ఆవిడని దర్శించుకొని వీలైతే ఆ నీళ్లు ప్రోక్షణ చేసుకోండి. కానీ ఈరోజు ఆవిడ అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిన తర్వాత స్నానం చేస్తే మన శరీరము మనము ఒకవేళ శుద్ధిగా ఉన్నట్లయితే వాళ్ళకి ఎటువంటి రోగాలు కానీ అనారోగ్యం కానీ ఎటువంటిది రాదు అన్నమాట. అంటే వాళ్ళు జీవించి ఉన్నంత వరకు ఒక చిన్న ట్యాబ్లెట్ కానీ ఒక ఇంజెక్షన్ కానీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు వాళ్ళకి. అంతటి శక్తి వస్తుంది వాళ్ళకి. కానీ అందరూ జనాలు ఒకరి మీద ఒకరు వెళ్ళకుండా అక్కడ ఒక సమన్వయాన్ని పాటించుకొని ఒక క్రమ పద్ధతిని పాటించుకొని, చాలామంది తెలుగు వాళ్ళని నేను చూస్తూ ఉన్నాను, తీర్థాలకి స్నానానికి వెళ్తున్నారు. మన తెలుగు వాళ్ళు ఒక లైన్ లేకుండా ఒక పద్ధతి లేకుండా ఒకరినొకరు దోచుకుంటూ అక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకరి మీద ఒకరు పడిపోతూ ఇలా అనేది మనలోనే మనకి విచక్షణ లేకుండా చేసుకుంటున్నారు. బట్ అలా చేయకుండా జాగ్రత్తగా అక్కడ మణికర్ణిక ఘాట్లో, ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళి స్నానం చేస్తున్నారంటే సమస్త కోట్ల దేవతలు, ముప్పై మూడు వేల కోట్ల దేవతలే కాదు, వాళ్ళ పరివారము సమస్తము అక్కడ ఉంటారు. వాళ్ళు మన యొక్క చేసే ప్రవర్తనను, మనం చేసేటువంటి యొక్క హావభావాలను, మనలోని ప్రతి ఒక్క అణు అణువు లోపల మన ఇన్నర్ మైండ్లో కూడా ప్రతి ఆలోచనను గమనించి మనం చేసేటువంటి ఒకవేళ మంచి ఆలోచన అయితే అంతే పుణ్యం మనకి వస్తుంది. ఒకవేళ మనం తెలుసో తెలియకో చిన్న పొరపాటు చేస్తే కొన్ని కోట్ల జన్మలు పడుతుంది ఆ పాపం నుండి మీరు బయటపడడానికి. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఇలా ప్రవర్తించాలని చెప్పడమే నా ఉద్దేశం తప్ప మరొకటి కాదు. అన్యథా నన్ను క్షమించండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. దయచేసి అందరూ ఈ దర్శన భాగ్యాన్ని చూ చూసుకొని అందరూ తరించాలని కోరుకుంటున్నాను. కాశీలో వాళ్లే కాదు, కాశీలో ఉన్నవాళ్ళు, కాశీలో వాసం చేస్తున్న వాళ్ళే కాదు, సమస్త భూమండలం మీద ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది చూడాలి, అందరూ తరించాలి అన్నది నా ఇంటెన్షన్. సో జై హింద్. కాశీ విశ్వనాథుని అనుగ్రహం సమస్త విశ్వానికి చాలా చాలా గొప్ప విశేషం అండి ఆ మణికర్ణిక ఘాట్. యాక్చువల్గా నేను మణికర్ణిక ఘాట్ గురించి డాక్యుమెంటరీ ప్రిపేర్ చేశాను నేను. సో దాని గురించి నా దగ్గర కనీసము ఒక ఐదు వందల పేజీల ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ అది నాకు చదివినప్పుడు, నాకు ఆ దాన్ని తెలుసుకున్నప్పుడు అసలు ఇక నేను నాకు మాటలు లేవు చెప్పాలంటే. సో అవన్నీ నేను తర్వాత మీకు అన్నీ వివరంగా బయట పెడతాను. సో దయచేసి సమన్వయం పాటిస్తూ చాలా చాలా భక్తిగా అక్కడికి వెళ్ళి మనం స్నానం చేయడం అనేది ముఖ్యమే. కానీ ఒకరి మీద ఒకరు దోచుకుంటూ, ఒకరిని ఒకరిని రాసుకుంటూ, ఆవిడ్ని పక్కకి నెట్టేసి ఈవిడ్ని పక్కకి నెట్టేసి, ఆ మధ్యలో ఒక మొగాయన దూరుతుంటే అతను మగవాడన్న గౌరవం కూడా లేకుండా, అలా కాకుండా మనసు, మీరు అక్కడ అంతమంది జనాలు ఉంటారు కాబట్టి మనసులోనే కొంచెం నీళ్లు తీసుకొని చల్లుకోండి. మనం చేసే పూజలన్నింటిలో కన్నా మానసికమైన పూజే అత్యంత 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 గొప్పది. ఎందుకంటే మానసికంగా చేస్తున్నామంటే మనం స్థిర నిరత్వంలో ఉన్నాము, మనం శుద్ధిగా ఉన్నాము, మనం ఈశ్వరుని పట్టుకొని ఉన్నాము. అప్పుడే మానసికంగా పూజ చేసుకోగలము. కాబట్టి ఆ స్థితికి అందరూ రాండి. కాశీవాసం చేస్తున్న వాళ్ళందరూ ఈ స్థితిలో ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మీకు కాశీవాస ఫలితం వస్తుంది. అంతేకాని ఏదో వెళ్తున్నాము, ఏదో చేస్తున్నాము, గబగబా వెళ్తున్నాం, గబగబా చేస్తున్నాం, ఆవిడ నెట్టేస్తున్నాం, ఈవిడ నెట్టేస్తున్నాం, అసలు ఇటువంటి ఇటువంటి మీరు ఆ వీడియోస్ మీరే చూసుకోండి తర్వాత. అయ్యో ఇలా మనం చేస్తున్న, నిన్నెవరో ఒక ఆవిడ అంటుంది, నేను డబ్బులు ఇచ్చి వచ్చాను, నేను ముందు పోయించుకోవాలి, లేకపోతే ఇంకొకరిని ఇచ్చాను ఇంకొకరు పోయించుకోవాలి. మనము కాశీలో నీ ముందు ఉన్నవాడు సాక్షాత్ దైవ స్వరూపం, వాళ్ళకి కానివ్వండి, తర్వాత నేను చేసుకుంటాను అన్న మర్యాదను మనం పాటించినప్పుడు నిజంగా మన ముందు సాక్షాత్ అన్నపూర్ణాదేవే ఉండవచ్చు, లేదా విశాలాక్షిదేవే ఉండవచ్చు, లేదా విశ్వనాథుడే ఉండవచ్చు, లేదా భైరవుడే ఉండవచ్చు. నేను ఇక్కడ మీరందరూ ఏం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ కాశీలో మాత్రం నేను ముప్పై మూడు కోట్ల దేవతలు తిరుగుతున్నారు, వాళ్ళని నేను చూస్తున్నాను ఇక్కడ. కాబట్టి దయచేసి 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 వాసం చేస్తున్న వాళ్ళు, కాశీలో ఉంటున్న వాళ్ళు, మన తెలుగు వాళ్ళే ముఖ్యంగా, సో దయచేసి సమన్వయం పాటించి ఒక మర్యాదగా, ఒక పద్ధతిగా, ఒక వినయంగా అది ఎలా ఉండాలంటే మనం మన ప్రవర్తనను చూసి, అయితే కాశీలో తెలుగు వాళ్ళని చూసి హిందీ వాళ్ళు ఒకటే అనుకుంటారు, వీళ్ళ దగ్గర డబ్బు బాగా ఉంది, వీళ్ళ దగ్గర మనం లూటీ చేయొచ్చు అనేది వీళ్ళ కాన్సెప్ట్. కానీ అది కాకుండా ఈ తెలుగు వాళ్ళ యొక్క వినయం, విధేయత, వీళ్ళ సంస్కారానికి మనం జోహార్లు అవ్వాలి. వీళ్ళని చూడగానే మనం సాష్టాంగపడి నమస్కారం చేసేటువంటి స్థాయికి వెళ్ళాలి అన్న భావనలో మన తెలుగు వాళ్ళు ఇక్కడ ప్రవర్తించాలని నేను కోరుకుంటున్నాను. సో దయచేసి మిమ్మల్ని అందరినీ.